ఇక ఇందిరమ్మ రాజ్యం, దీని విషయంలో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా మంది ఈ తరం మరి 1976 అంటే దాదాపు ఇప్పుడు 50 సంవత్సరాలు గడిచింది. ఆ రోజు ఇందిరమ్మ పాలన ఏ రకంగా ఉండే అనేది ఈ రోజు ఉన్నటువంటి చాలా మందికి తెలియదు. 1976లో ఇందిరమ్మ పాలనలో ఢిల్లీ మహానగరంలో టర్క్మన్ గేట్ అనేటువంటి ప్రాంతంలో ఒక స్లమ్ ఏరియా మొత్తాన్ని బుల్డోజర్లతో కూలగొట్టి అడ్డొచ్చినటువంటి 10 మంది మీద బుల్డోజర్లు ఎక్కించినటువంటి చరిత్ర ఇందిరమ్మ రాజ్యంలో జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అతి హేయమైన దుర్మార్గమైనటువంటి చర్య మాకు అనిపిస్తా ఉన్నది. ఇప్పుడు వీళ్ళు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పింది ఈ రాజ్యాన్ని చూపించడానికేనా? తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రజల కోసం హైదరాబాద్ మహానగర కీర్తి కిరీటాన్ని విశ్వవ్యాప్తం చేయడం కోసం పనిచేసేటువంటి సంస్థ కాబట్టి, పార్టీ కాబట్టి, నాయకుడు కాబట్టి ఇక్కడి ప్రజలకు ఏది జరిగినా, ప్రజా వ్యతిరేకత ఏదున్నా అడ్డుకుంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కూడా సాక్షి. 2008 సంవత్సరంలో భీమరావు బాడ హైదరాబాద్ నగరంలో మీరందరూ కూడా చూసిండ్రు, మీరందరూ కూడా విన్నారు. అతి కిరాతకంగా ఆ కాలనీ మొత్తాన్ని డిమాలిష్ చేసి పేద ప్రజల్ని రోడ్డు మీద విసిరేసి ఎక్కడ దిక్కున్నదో ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోమన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పాలనలో 2008లో సాగింది. అంటే ఇవన్నీ ఒకసారి పునశ్చరణ చేసుకుంటే అటువంటి భయానకమైనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నది. అసలు జీవితంలో ఎవరికైనా మనం కావచ్చు, ఎంత గొప్పగా ఉన్నవాళ్ళు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, పేదలు కావచ్చు, సొంతింటి కల అనేది ఒక ఆశ. జీవితంలో నాదైనా నా సొంత ఇల్లు ఉండాలని జీవితాంతం కూడబెట్టుకుని రకరకాలుగా నిన్న మేము పర్యటించినటువంటి సందర్భంలో ఇద్దరు ముగ్గురు చెప్పినటువంటి మాటలు వింటే, ఒక రిటైర్డ్ ఉద్యోగి తన పెన్షన్ రూపమైన రిటైర్మెంట్ ద్వారా వచ్చినటువంటి డబ్బులన్నీ కొడుక్కిస్తే పాపం ఆ కొడుకు కొంత బ్యాంకు లోన్ తీసుకొని ఇల్లు కొనుక్కున్నాడు. ఇలా దానికి మార్కింగ్ చేసిండు. మిలిటరీలో పనిచేసినటువంటి ఒక యువ సోదరుడు తను ఆ దేశ రక్షణ సందర్భంగా కూడబెట్టుకున్నటువంటి డబ్బులు తీసుకొచ్చి ఇల్లు కొనుక్కున్నాడు. ఇవాళ ఆయన థ్రెట్లో ఉన్నాడు. ఒక ఆడబిడ్డ నిండు గర్భిణి, బహుశా ఎప్పుడు ప్రసూతి అవుతుందో తెలియనటువంటి అంత క్లోజ్గా డెలివరీకి దగ్గర ఉన్నది. ఆమె అంటున్నది, నెల రోజులుగా నా కంటి మీద కునుకు లేదు, చాలా భయంలో బతుకుతాను అని. అంటే ఏమాత్రం మానవత్వం ఉన్నా, ఇంగితం ఉన్నా ఇటువంటి హేయమైనటువంటి చర్య ప్రభుత్వం చేయకూడదు. ఆ చర్య ఈరోజు కొనసాగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా అంటే ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గం ఏంటంటే, అనుమతులు ఇచ్చింది అధికారులే, రకరకాల పన్నులు కట్టించుకున్నది ప్రభుత్వమే, మళ్ళీ ఇప్పుడు తప్పుపడుతున్నది ప్రభుత్వమే. ఎవరిని శిక్షించాలి, ఎవరిని బాధ్యులను చేయాలి? కాబట్టి ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరినైతే శిక్షించాలో వాళ్ళ మీద చర్యలు లేకుండా జీవితం మొత్తం ఒక తపనతో ఇల్లు కట్టుకున్నటువంటి పేదల మీద, మధ్యతరగతి మీద మాత్రం ఈ అమానుషాన్ని మేము సీరియస్గా ఖండిస్తా ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే ఈ 10 మాసాల కాలంలో ముఖ్యమంత్రి పరిపాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసం ఒక ఇష్యూ నుంచి ఇంకొక ఇష్యూ వరకు జంప్ అవుతానట్టు కనబడతా ఉన్నది, షిఫ్ట్ అవుతానట్టు కనబడతా ఉన్నది. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ఫెయిల్ అయిందని హైడ్రా, రేపు హైడ్రా ఫెయిల్ అయిందని మూసి, ఇది ఫెయిల్ అవుతుందని ఆల్రెడీ ఇంకో అంశం కూడా రెడీ చేసి పెట్టుకున్నాడు, అది ఫోర్త్ సిటీ. ఈ కప్పదాటుడు ప్రయత్నాలు చివరికి వెలసి ప్రజల్ని ఒక రకమైనటువంటి హింసకు లోన్ చేస్తున్నటువంటి ప్రభుత్వం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజలకు సమస్యలు ఉంటాయి. దయచేసి నేను రీఇటరేట్ చేస్తున్నా ఈ పాయింట్ను. ప్రజలకు సమస్యలు ఉంటాయి, ఆ సమస్యల్ని పరిష్కరించాలన్నటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వమే సమస్య అయితే చెప్పడానికి దిక్కెవరుంటారు? ఊర్లలో సామెత ఉంటుంది, తల్లే దయ్యం అయితే ఇక బిడ్డ బతుకు ఏమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూచన చేస్తా ఉన్నాం, ఇటువంటి దుర్మార్గపు చర్యల ద్వారా ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి హైదరాబాద్ మహానగరానికి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ను తగ్గించకండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.